హలో అండి, అందరు బాగున్నారా? ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, ముందు నైట్ వర్క్ చేశాను హ్యాండ్స్ ఫ్రంట్ నెక్. ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది కంప్లీట్ చేసి ఫ్రేమ్ మీద నుంచి అయితే తీసాను. పేపర్ అనేది రిమూవ్ చేసేస్తున్నాను. డిజైన్ మనం వర్క్ చేసి ఉన్నాము. ఇప్పుడు ఇదే డిజైన్ ఇంకో బ్లౌజ్కి కూడా వర్క్ చేయాలి. చూపిస్తున్నాను చూడండి. స్టోన్స్ అనేవి అంటించి ఇచ్చేయాలన్నమాట. తోటికోడళ్ళు blouse అనమాట ఇది. అంటే ఇద్దరు ఒకేలాంటి శారీస్ తీసుకున్నారు. నాకు అస్సలు కలర్ ఆప్షన్ లేదు. ఈ కలర్ ఇక్కడ కనిపిస్తుంది కదా, సిమెంట్ కలర్లో లైట్ కలర్, ఇది ఒకటే ఆప్షన్ ఉంది. నేను దానికే కొంచెం జంతర్ మంతర్ చేసి కొంచెం ఈ వర్క్కే కాపర్ జరీ యాడ్ చేశాను. ముందు వర్క్ చేసిన బ్లౌజ్కి కాపర్ జరీ యాడ్ చేయలేదు, ఓన్లీ సిల్వర్ కలర్ ఈ థ్రెడ్ యూస్ చేసి వర్క్ చేశాను అనమాట. సో మొత్తం బార్డర్ అంతా కూడా కట్ వర్క్. ఇది వచ్చి ఫ్రంట్ నెక్, ఇదేమో బ్యాక్ నెక్. ఇప్పుడైతే ఈ బ్లౌజ్కి స్టోన్స్ అనేవి అంటించేసి కస్టమర్కి ఇచ్చేయాలి, ట్రిమ్మింగ్ అంతా చేసేసి. నెక్స్ట్ వర్క్ చేయాల్సిన బ్లౌజ్ని అయితే ఫ్రేమ్ ఎక్కిస్తాను. ఇప్పుడు చాంద్బాలి డిజైన్ ఒకటి మిగిలిపోయింది, ఫ్రంట్ నెక్ అనేది వర్క్ చేయాలి. ఇప్పుడు నేను రెండు చీరలకి జిగ్జాగ్ చేయాలి. సో జిగ్జాగ్ చేస్తాను. ఈ నెక్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రంట్ నెక్ ఒకటే కాబట్టి ఇది కంప్లీట్ చేసి జిగ్జాగ్ దగ్గరికి వెళ్తాను, అటు ఇటు తిరగలేను మళ్ళీ. సో ఇప్పుడు ఆన్ చేసేస్తాను.
ఫ్రంట్ నెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎక్కించాల్సిన బ్లౌజ్ని అయితే చెక్ చేసుకుంటున్నాను. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను, షార్ట్ వీడియోస్ చేయమంటే మళ్ళీ లాంగ్ వీడియోస్ చేస్తున్నావు ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఇక నుంచి లాంగ్ వీడియో అప్లోడ్ చేసినా షార్ట్ వీడియో అప్లోడ్ చేసినా కూడా రెండిట్లో సిమిలర్ గా ఏ వీడియో క్లిప్పింగ్ ఉండదు. అలా చేసుకోండి అని యూట్యూబ్ అయితే అప్డేట్ ఇచ్చింది. నేను టెక్ ఛానల్ ఫాలో అవుతాను కాబట్టి రీసెంట్ గా చూసిన వీడియో నుంచి నాకు అర్థమైంది అదే. మన ఛానల్ రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళు నేను ఏ వీడియో పెట్టినా కూడా చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఏ వీడియోలో ఏ బ్లౌజ్ వర్క్ ఉంటుందో తెలియదు కాబట్టి. ఇంతకు ముందు కూడా చెప్పున్నాను, జీవి పాలిస్టర్ థ్రెడ్స్ అయితే నేను వాడతానని. విస్కోస్ దొరకవండి నాకు ప్రెసెంట్ అయితే, రాయల్ జీవి మాత్రమే దొరుకుతున్నాయి. సో నేను అవే యూజ్ చేస్తున్నాను. విస్కోస్ థ్రెడ్స్ దొరికితే మాత్రం హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రేమ్ మీద ఉన్న బ్లౌజ్ కూడా చాంద్బాలి డిజైన్, అదైతే చాలా బాగుంది. ముందు వీడియోలో కూడా చెప్పున్నాను కదా. ఇక్కడ నేను జాయింట్లు చేస్తున్నాను కదా, హాఫ్ పట్టు గ్రీన్ కలర్ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ బాగాలేదని చెప్పి ఆ బ్లౌజ్ ఆపేసి హాఫ్ పట్టు అయితే తీసుకొచ్చారు. మన దగ్గరికి తీసుకురావడమే హాఫ్ పట్టు తీసుకొచ్చారు. ఫ్రేమ్ మీద వర్క్ బ్లౌజ్ అవుతున్నప్పుడు మిగతా బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా ఇలా చేస్తూ ఉంటాను నేను. వీడియో క్లిప్పింగ్ అనేది జస్ట్ ఒక 2-3 మినిట్స్ మాత్రమే తీస్తాం, మిగతాదంతా వర్క్ ఉంటది. 8 నిమిషాలు వీడియో క్లిప్పింగ్ కావాలి అంటే ఒక డే మొత్తం వర్క్ చేస్తే ఒక బ్లౌజ్ అవుట్పుట్ అనేది బయటకు వస్తుంది. ఈ వీడియోలో అయితే నేను Saturday ఇంకా సండే క్లిప్పింగ్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. ఒకవైపు మిషన్ మీద వర్క్ అవుతుంది బ్లౌజ్ కి, ఇంకోవైపు నేను నెక్స్ట్ వర్క్ చేయాల్సిన బ్లౌజ్ కి కావాల్సిన దారాలు అనేవి కూడా సెట్ చేసేసుకుంటున్నాను. కట్ వర్క్ డిజైన్ చాంద్ బాలీస్ బుటీస్ కి కొంచెం టైం అయితే పడుతుంది, బట్ వేసిన తర్వాత మాత్రం లుక్ ఎక్సలెంట్ గా ఉంది. డిజైన్ నంబర్ అనేది స్క్రీన్ మీద షేర్ చేస్తాను, మీలో ఎవరైనా వర్క్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఈజీగా బై చేసుకోవచ్చు. నేను ఇప్పటి వరకు చాలా కట్ వర్క్స్ వేసి ఉన్నాను, కానీ ఈ కట్ వర్క్ ప్లస్ ఈ చాందబాలి ఫినిషింగ్ మాత్రం సూపర్ అంటే సూపర్. బ్లౌజ్ కంప్లీట్ షైనింగ్ ఉంది. ఈ గ్రీన్ కలర్ హాఫ్ పట్టు అయితే ఫిట్ చేసేస్తున్నాను. మన వీడియోస్ రెగ్యులర్ గా చూసే అక్క చెల్లెల్లో కొంతమంది నీ వాయిస్ చాలా బాగుంది, నీకు తెలుసా మీ వాయిస్ బాగుంటుంది సూపర్ అని కమెంట్ రాస్తున్నారు. నా వీడియోస్ ని నా వాయిస్ ని మెచ్చుకున్న మీ మనసులు ఇంకెంత బాగుంటాయో అనిపిస్తుంది నాకు. అదేటమ్మా మా మనసు ఏమైనా నీకు కనిపించిందా అని మీరు అనుకోవచ్చు. మీరిచ్చే లైక్లు, మీరిచ్చే కమెంట్లు, మీరిచ్చే వ్యూస్, మీరు చేసిన సబ్స్క్రైబే మీ మనసు అని నాకు అర్థమవుతూ ఉంటది. ఏదో వీడియోస్ కోసం మాట్లాడుతున్నానని మాత్రం అనుకోకండి, మీరు పక్కనున్న నేను ఎలాగే మాట్లాడతాను. ఇక్కడ నేను ఒక పని చేశాను, అదేంటంటే కస్టమర్ నాకు ఓన్లీ గోల్డ్ జరీయే యూజ్ చేయమన్నారు. ఆ విషయాన్ని నేను మర్చిపోయి కింద మీద పడిపోయి అక్కడ దారాలన్నీ వెతికేసి వర్క్ అవుతున్నా సరే దారం మార్చి మరీ ఫిట్ చేస్తాను. రెండు హ్యాండ్స్ కి వర్క్ కూడా చేస్తాను, అంటే బార్డర్స్ మాత్రమే వెయ్యాలి. అవి వేసిన తర్వాత నాకు గుర్తొచ్చింది కస్టమర్ ఓన్లీ గోల్డ్ జరీ మాత్రమే యూజ్ చేయమన్నారని. మళ్ళీ వేసిన లైన్లన్నీ విప్పి, అంటే ఓన్లీ బార్డర్సే కాబట్టి ఈజీగా విప్పేశాను. గోల్డ్ జరీతో వర్క్ అనేది స్టార్ట్ చేశాను.
మార్నింగ్
మార్నింగ్ ఫ్రేమ్ మీద నుంచి బ్లౌజ్ అనేది తీసాను కదా, దానికి బ్యాక్ సైడ్ ఉండే పేపర్ కూడా రిమూవ్ చేసేస్తున్నా. మనం దారాలు అనేవి ట్రిమ్ చేస్తాం కదా, ఓన్లీ వర్క్ చేసిన వైపే కాదు బ్యాక్ సైడ్ కూడా ఎక్స్ట్రా ఉండిపోతాయి. అవి కొంచెం దగ్గరికి కట్ చేసి ఇవ్వాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు కట్టర్ ఆప్షన్ ఉంది కానీ ఆఫ్ చేసి నేను వర్క్ చేస్తున్నాను. నా వీడియోస్ చూస్తే మీకు క్లియర్ గా అర్థమైపోద్ది నేను రోజుకి ఎన్ని బ్లౌజులు వర్క్ చేస్తున్నాను, నెలకి ఎంత సంపాదించగలుగుతున్నాను, మనం పెట్టుబడి ఎంత పెడుతున్నాం, ఎన్ని దారాలు కొంటున్నాం, ఎన్ని డిజైన్స్ కొంటున్నాం అనేది. అయితే ఒకటి, మీరు కంటిన్యూస్ గా వీడియోస్ అనేవి చూస్తారు కాబట్టి మీకు రోజు నేను వర్క్ చేసేస్తున్నట్టు కనిపిస్తుంది. కానీ రోజుకి ఒక బ్లౌజ్ అవ్వడమే గగనం. చిన్న వర్క్లు అయితే చేసేయగలను, నెమ్మదిగా ఏదో రకంగా ఆ రోజు కంప్లీట్ చేయగలను. కానీ హెవీ వర్క్స్ అయితే మాత్రం ఖచ్చితంగా 2 డేస్ అయితే టైం పడతాయి. మీరు ఎవరిని అడిగినా అదే మాట చెప్తారు, అంటే వర్క్ చేసే వాళ్ళని అడిగితే.
మీరు
ఇంకా బ్లౌజ్ అంతా కూడా ఫినిష్ చేసి ఇక్కడ శారీస్ కి జిగ్జాగ్ చేద్దామని కూర్చున్నాను. ఇప్పుడు నేను జిగ్జాగ్ చేస్తున్నాను కదా, ఆ శారీ తాలూకా అమ్మాయి, ఆ చెల్లి మా ఊర్లోనే ఉంటారు.
ఇప్పుడు
వీడియోస్ లో అన్ని వీడియోస్ చెక్ చేసుకొని మా ఇల్లు ఫైండ్ అవుట్ చేసి వచ్చిందనమాట. జనవరి 1 రోజు వచ్చింది. అదే రోజు రేవిడ్ నుంచి వచ్చారు ఒక కస్టమరు. తోటి కోడళ్ళు అని చెప్పాను కదా, ఫస్ట్ వీడియో స్టార్టింగ్ లో ఉన్న బ్లౌజు, అలాగే షార్ట్ వీడియోలో ఒక పీకాక్స్ డిజైన్ చూపించాను చూడండి, ఎవరైనా చూడకపోయి ఉంటే. ఆ బ్లౌజు ఒకే కస్టమర్వి. మజ్జివలస అన్నారు, మజ్జివలస రేవిడి ఒక దగ్గర కాదో మరి నాకు తెలీదు. అయితే భీమిలీలో ఉండే కస్టమర్, అంటే నేను ఇప్పుడు జిగ్జాగ్ చేస్తున్న శారీ యొక్క కస్టమరు పోగులు కట్టుకుంటానని చెప్పింది. తను చీరల కుచ్చులు కడతదనమాట. అందుకని ఒకవైపు అంచుకి జిగ్జాగ్ చేసేసి ఫాల్ వేసి ఇచ్చేయమన్నారు. నేను జిగ్జాగ్ చేసే టైంకి ఫోన్ చేశారు వచ్చేస్తానని, కానీ వర్క్ అవ్వలేదని చెప్పి నేనే ఒక గంట ఆగి రమ్మన్నాను. ఇంకా చీకటి అయిపోయిందని మరుసటి రోజు వస్తాననింది. బ్లౌజ్ లేట్ అయినా పర్లేదు, శారీ మాత్రం ముందు ఇచ్చే అక్క అని. నేను తనకు చెప్పిన టైంకే ఇచ్చేదును, కాకపోతే నేను జరీకి బదులు థ్రెడ్ యూజ్ చేశాను చూసారా, అక్కడే టైం అనేది చాలా వేస్ట్ అయిపోయింది.
అనింది.
శారీస్ జిగ్జాగ్ అయిపోయిన తర్వాత నేను యాక్టివిటీ క్లాస్కి అయితే జాయిన్ అయ్యానని చెప్పాను కదా, దానికోసం అయితే రెడీ అయిపోయాను. అక్కడ నేను ఏం చెప్తున్నానంటే అక్కడ రెండు శారీస్కి జిగ్జాగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చాందబాలి డిజైన్స్కి అయితే స్టోన్స్ అనేవి అంటిస్తున్నాను. గ్రీన్ కలర్ blouse అయితే ఫ్రేమ్ మీద ఉంది అని అక్కడ చెప్తున్నాను చెప్పాను.
డైరెక్ట్గానే
అంటే నేను క్లాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత మిగతా వర్క్ అనేది కంప్లీట్ చేస్తానని.
నేను
జాయిన్ అయిన యాక్టివిటీ క్లాస్లో చాలా మంది నన్ను వచ్చి పలకరిస్తున్నారు. మా ఇంట్లో మా మమ్మీ మీ వీడియోస్ చూస్తున్నారని. Thank you so much అండి మీరు అందరూ వీడియోస్ చూస్తున్నందుకు.
మీ
వాళ్ళు అక్కడ పర్ఫామ్ చేస్తారు, నాకు కళ్ళు చెదిరిపోతాయి, సూపర్ చేస్తారు. మీలో ఎవ్వరు వర్క్ చేయించుకోవడానికి రావాలి అనుకున్నా ఒక్కసారి కాల్ చేసి అయితే రండి. నేను వచ్చిన తర్వాత మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ చేశాను.
నేను
బ్యాక్ ఓపెన్ కి వర్క్ అనేది ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ లో ఇలా బార్డర్ కి మాత్రమే ఒక 5 ఇంచెస్ పైన ఒక లైన్ కింద ఒక లైన్ వేసి మధ్యలో బుటీస్ అనేవి యాడ్ చేయమన్నారు. బుట్ట హ్యాండ్స్ పెడతారనమాట. అయితే ఈ మీటర్ బ్లౌజే మనకు తీసుకొచ్చింది. మిగతా పావు మీటర్ హ్యాండ్స్ అంటే బుట్ట కోసం విడిగా క్లాత్ అనేది తీసుకున్నారు. ఇక్కడ కొంచెం లైట్ గా దారం అనేది కనిపిస్తుంది. నేను అంటే ముందు వర్క్ చేస్తాను కదా, ఆ దారం అనేది తీసేయాలి. తర్వాత గోల్డ్ జరీతో మొత్తం కూడా వర్క్ అనేది కంప్లీట్ చేస్తాను. ఫ్రంట్ నెక్ అనేది స్ట్రైట్ గానే మార్కింగ్, అంటే మనకి ప్రిన్స్ కట్ కి స్ట్రైట్ గానే వర్క్ చేయాలి. ఇంకా అలాగూ ఫ్రంట్ నెక్ లో నేను బుటీస్ అనేవి యాడ్ చేయను. బ్యాక్ ఓపెన్ కి మాత్రం కొంచెం గ్యాప్ ఉంచి వర్క్ అక్కడతో ఆపేసి మళ్ళీ మిగతా వర్క్ అనేది మళ్ళీ ఫస్ట్ నుంచి కంటిన్యూ చేసుకొని వచ్చాను అనమాట. కస్టమర్ మొత్తం డైరెక్ట్ గా వర్క్ చేసేయండి, మీరేం గ్యాప్ ఉంచొద్దు అన్నారు. కానీ ఉంచకపోతే బ్యాక్ సైడ్ blouse అనేది బాగా టైట్ వచ్చేస్తుంది. ఆ మాత్రం గ్యాప్ సరిపోద్ది బ్యాక్ ఓపెన్ కి, ఎందుకంటే ఎలాగో ఉక్స్ పట్టి కాజపట్టి మళ్ళీ అతుకుతారు కాబట్టి. ఈ వీడియోని మీరు ఎంతవరకు కనుక చూసినట్టయితే చాలా చాలా thanks. ఇంకా నెక్స్ట్ నుంచి వచ్చే వీడియోస్ లో షార్ట్ వీడియో వచ్చినా లాంగ్ వీడియో వచ్చినా డిఫరెంట్ క్లిప్పింగ్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. I mean same design అయినా కూడా వేరే blouse మీద వర్క్ చేసిందే మీకు కనిపిస్తుంది. సో వీలున్నంత వరకు మన ఛానల్లో ఏ వీడియో వచ్చినా చూడడానికి అయితే ట్రై చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియోని కనుక చూస్తున్నట్టయితే నా పేరు ఉమాదేవి, మేము ఉండేది వైజాగ్ దగ్గర భీమిలి. నేనైతే ఎంబ్రాయిడరీ వర్క్స్ చేస్తూ ఉంటాను. ఆ కనిపిస్తుందిలే మళ్ళీ చెప్పాలేటని మీరు అనుకోకండి.
ఇవి
వీడియోలో వాయిస్ అనేది కొంచెం నెమ్మదిగానే ఇచ్చాను, ఎందుకంటే టైం 12 అయింది. ఈ టైంలో నేను గట్టి గట్టిగా మాట్లాడానంటే పడుకున్న వాళ్ళు లేసి వచ్చినంత అంటారు, అందుకోసమే కొంచెం నెమ్మదిగా మాట్లాడాను.
ఏం.
ఏవైనా అవకతవకలు తప్పులున్నా నన్ను మన్నించండి. మరో మంచి వీడియోతో మరిన్ని డిజైన్స్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.